అదే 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 ఏం గౌడ్సాప్ ఆ యెల్లో టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు లాస్ట్ ఆయన పేరు ఆ లాస్ట్ ఆయన ఎల్లో టీ షర్ట్ ఉంది కదా ఆయన పేరేంటి గౌడ్సాప్ నీ టీ షర్ట్ బాగుంది లక్ష్మయ్య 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 లక్ష్మీ అయినా మంచిది మంచిది లక్ష్మీ సంతోషం చెప్పారు లక్ష్మీ టీషర్ట్ ఆయన పేరు ఏం పేరు అక్కడ ఆ కొనకున్నాడు చూడు పసుపు పచ్చవు ఉంది కదా అవసరం లేదు ఈయననే చెప్పవని ఏముంది ఆయనకేమంతేమద్దు సరే సరే మంచిది రోజుకి ఎన్ని చెట్లు ఎక్కుతారు ఒక్కొక్కరు రోజు ఎన్ని చెట్లు ఎన్ని ఎన్ని చెట్లలో గీస్తారు కళ్ళు పదిహేను చెట్లు గీస్తావా ఎన్ని సాయంత్రం ఎన్ని పదిహేను పదిహేను ఆహా బార్ పది ఎంత వస్తుంది పదిహేను చెట్ల కళ్ళు వే ఎన్ని లీటర్లు వస్తుంది ఎన్ని లీటర్లు వస్తుంది పదిహేను చెట్లలో నలభై నలభై ఐదు కళ్ళు ఎంత నీళ్ళు ఎంత నలభై ఐదులా అంతేనా గుర్తుపడతారా నువ్వు నీళ్ళు కలిపితే అమ్మ హుషారు అయితే సార్ ఇప్పుడు ఇరవై లీటర్లు అయితే సార్ పొద్దున పదిహేను చెట్లు ఎక్కాలి నైటు పదిహేను చెట్లే కావాలా సార్ అయితే అంటే రెండు రెండు సార్లు ఎక్కా సార్

సార్ ఊర్లలో బెల్ట్ షాప్ లు వచ్చినాయి కదా ఏమన్నా మన లేవు సార్ లేవు సార్ మన మీద ఏమో ప్రభావం ఏం లేదు బెల్ట్ షాప్ కూడా లేదు సార్ ఓకే అదే అట్లా లేదా మంచి అదే ఎందుకంటే బెల్ట్ షాప్ లో వచ్చి మీ వృత్తిని దెబ్బతీస్తున్నాయి కొంచెం ఊర్లలా లేవు ఇప్పుడు మా ఊర్లో బెల్ట్ షాప్ లో ఒక్కటి కూడా లేవు సార్ మంచి పని అయింది బెల్ట్ షాప్ లేనది మేలైంది ఊర్లో బెల్ట్ షాప్ వస్తే నీ ఆదాయం సగం వాళ్ళదికే పోతుంది మళ్ళా అవును సార్ కాదు వాస్తంగా అంటున్నాయి రాకుండా చూసుకోరి అవును సార్ ఓకే మంచి ఇంకేమన్నా ఉందా చెప్పేది రంగయ్య సార్ మీరే ఏదైనా మాకు కొంచెం ఏదైనా చేయాలి సార్ చాలా ఇబ్బంది పని తప్ప వేరే పని రాదు సార్ మాకు అవును మేము ఏం చేస్తే బాగుంటుంది మీరే ఏదైనా ఒకటి మాకు ఉపాధి ఏదైనా కల్పించాలి సార్ మీరే అందుకే మరి పొన్నమన్నకు ఉపాధి కల్పించిన మంత్రి మీ గురించి ఆలోచన చేస్తాడని సార్ని కూడా నిన్ననే కలిసిన సార్ మహేష్ గౌడ్కి ఎమ్మెల్సీ ఇచ్చిన ఒక మదాన్ని ఒకటే ఖాళీగా ఉండి ఇంకా మదన్నకు ఒకటి చేస్తే మళ్ళీ అందరిని కలిపి అంటే ఇది ఇప్పుడు ఎట్లా సార్ ఇప్పుడు ఆరు నెలలు ఉంటది ఆరు నెలలు ఉండదు సార్ మళ్ళీ జనవరి వచ్చే వరకాలకు ఇప్పుడు జూన్ నుంచి మళ్ళీ జనవరి వరకు ఖాళీ ఉండాలి సార్ జూన్ నుంచి వానకాలం వచ్చినప్పుడు అదే కాలి ఉండాలా సార్ అయితే ఈ వానకాలం కళ్ళు రాదా మనం గీయమా ఈత షర్ట్లు రెండు అంతేనా ఈత కూడా ఇప్పుడు నవంబరు చలికాలం నుంచి స్టార్ట్ అయితే సార్ అది ఈత చలికాలంలో కళ్ళు ఈత కళ్ళు కాబట్టి ఇంకేం వేరే కళ్ళు ఏం లేదు కదా ఇంకా ఇక లేదు సార్ ఇక ఇంకేముంది ఏది లేదు సార్ మళ్ళీ ఎట్లా మళ్ళీ ఆరు నెలలు ఎట్లా నడపాలి ఏం చేద్దామని ఏం చేస్తే బాగుంటుంది సార్ మీరే ఏదైనా దయండి మీరే ఏదైనా చేయాలి సార్ మీరే ఏదన్నా పెద్దలు ఏదన్నా నువ్వు ఏదైనా సార్ చెప్పాలి కదా నువ్వు నీ అనుభవంతోనికి చేస్తే బాగుంటుంది అంటే ప్రభుత్వానికి అలకగా అవుతుంది మమ్మల్ని ఆలోచన చేయమంటే ఈ నుంచి ఈదుల నుంచి బయటకు పోగానే మర్చిపోతాం మేము నిన్న అడిగితే కదా నన్ను సార్ నిన్న చెప్తుగా నాకు చెప్పినా సార్ చెప్పు సార్ పెద్ద సార్ చెప్పిన నువ్వు చెప్పవా సార్ ఏం లేదు ఒకటేమో వనం పెంచాలనేది చెట్లు పెంచాలి విరివిగా దాంతో ఏమైతే అంటే వేరే చెట్లు పెడితే కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెడుతున్నారు వాటితోటి మళ్ళీ రీయూజ్ మనకు ప్రాఫిట్